నమస్తే అండి. నేను ఎన్నో రోజుల నుంచి మీకు చెప్తూనే ఉన్నా, కానీ మీరు మాత్రం నన్ను పట్టించుకోవట్లేదు. ఈరోజు మీరు నా విషయం ఏదో ఒకటి తేల్చాల్సిందే. I love you Roja.
అదే మాట నీకు కూడా చెప్తున్నా, నా వెంట పడి నా టైం వేస్ట్ చేయకు, వెళ్ళి ఇక్కడ నుంచి. అయినా నేను ఒక ట్రాన్స్జెండర్ని, నువ్వు నన్ను లవ్ చేయడం ఏంటి వింతగా? నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసా. జరుగు జరుగు.
మాలాంటి వాళ్ళని చాలా మందిని చూసుంటారు రోజా గారు, కానీ నాలాంటి వాడిని చూడలేదుగా. మీ గురించి అన్నీ తెలిసే మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను. మిమ్మల్ని పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. ఒప్పుకోండి రోజా గారు.
మీరు అనవసరంగా నా టైం వేస్ట్ చేస్తూ మీ టైం కూడా వేస్ట్ చేసుకుంటున్నారు, అర్థమైందా? జరగండి ఇక్కడ నుంచి, నేను వెళ్ళాలి.
రోజా గారు, నేను మిమ్మల్ని సిన్సియర్గా ప్రేమిస్తున్నాను. మీకు ఎంత చెప్పినా అర్థం అవ్వట్లేదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి.
అవునా, నిజమా? సరే, నేను కూడా నిన్ను లవ్ చేస్తున్నాను, ఓకేనా?
రోజా గారు, నేను ఎన్నిసార్లు సీరియస్గా చెప్తున్నా మీరు పట్టించుకోవట్లేదు. మీరు వద్దు అన్నారు అంటే నేను ఇక్కడే చచ్చిపోతా.
చచ్చిపో, నీ పీడ వదులుద్ది, నేను చాలా హ్యాపీగా ఉంటా. నీకు పిచ్చా అలా కట్ చేసుకున్నావేంటి? అయినా మాలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే నీకు పడక గదిలో సుఖాన్ని ఇవ్వగలం కానీ మీకు సంతానం ఇవ్వలేము. నీకు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. దయచేసి మా బతుకులు మనల్ని బతకనివ్వండి.
నాకు తెలుసు నువ్వు నన్ను సుఖపెట్టగలవు కానీ సంతానం ఇవ్వలేవని. కానీ నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి గల కారణం వేరే ఉంది. నువ్వు ఒక అనాథవి కాబట్టి నీకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వదలుచుకున్నాను. అందుకే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అయినా నేను నీతో పడుకోవడానికో సుఖపడడానికో కాదు నిన్ను పెళ్లి చేసుకునేది. చెప్పానుగా, నీకంటూ ఒక మంచి జీవితాన్ని ఇవ్వడానికి.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒకసారి చెప్తే అర్థం కాదా? ఈ ప్రపంచంలో నాకంటూ ఎవ్వరూ తోడు లేరు, నా కష్టాలే నాకు తోడు. అలాగే నేను ఎవరితో రిలేషన్ పెట్టదలుచుకోలేదు.
నీకంటూ ఎవరూ లేరని తెలుసు. చిన్నప్పటి నుంచి నువ్వు చాలా కష్టపడుతున్నావని తెలుసు. కానీ నీ మీద నేను జాలితో ప్రేమించట్లేదు. నువ్వంటే ఇష్టమై నీలాంటి వాళ్లకు నేను ఒక జీవితాన్ని ఇవ్వాలని ప్రేమించాను. అందుకే నిన్ను పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను.
అలాంటి వాళ్ళ కోరికలు ఉండవా? మాకు కూడా మీలా ఒక మంచి ఫ్యామిలీ ఉండాలని ఉంటుంది కదా. మాకు కూడా అందరిలో మంచిగా ఉండాలని ఉంటుంది కదా.
అందుకేనండి నేను మీ వెంటపడి మిమ్మల్ని ప్రేమించాను. నేను మీకు మంచి life ఇద్దాం అనుకుంటున్నాను, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
సరే అండి, ఏమైనా తినేసి రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళేసి వస్తాను.
అలాగే బంగారం, బాయ్.
బాయ్. రా స్వప్న, రా.
రోజా నాకు భయం అవుతుంది.
నేనున్నాను కదా స్వప్న, నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, ఓకేనా? రా, భయపడకు.
అది కాదు, మాట వినవే.
చెప్పింది విను, రా స్వప్న రా. నీకు ఎలాంటి ప్రమాదం రాకుండా నేను చూసుకుంటాను. రా స్వప్న, ఇంట్లోకి రా. అరే నువ్వు భయపడకు, నేనున్నా కదా. రాహుల్, రాహుల్. స్వప్న, నువ్వేం కంగారు పడకు, ఓకేనా? ఇది మన ఇల్లు అనుకో. ఒక 4 రోజులు పోతే నువ్వే కుదుట పడతావు. జరిగింది ఏదో జరిగిపోయింది, అవన్నీ మనసులో పెట్టుకొని అదే ఆలోచిస్తూ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆలోచించకు, ఓకే? తిను మా హస్బెండ్ రాహుల్.
రోజా, ఎవరు తను?
రాహుల్ తిన, నేను ఇంటికి వస్తూ ఉంటే రోడ్డు మీద కూర్చొని ఏడుస్తూ ఉంది. తీరా దగ్గరికి వెళ్ళి అడిగితే ఎవరో పాపం తనని కొట్టేసి తన దగ్గర ఉన్న నగలు, డబ్బు, బ్యాగ్ అన్ని లాక్కొని వెళ్ళారంట. చూస్తుంటే పాపం జాలి అనిపించి ఇప్పటి నుంచి మనతో పాటే ఉంటుందని ఇంటికి తీసుకొచ్చా.
అయ్యో, మరి గట్టిగా అరిచి నలుగురు పిలవకపోయావా?
నేను గట్టిగా అరిచాను, చుట్టుపక్కల ఎవరూ లేరు. నా డబ్బు, బంగారం, బట్టలు అన్నీ తీసుకెళ్ళిపోయారు. నన్ను చంపుతానని బెదిరించారు కూడా. నేను వాళ్ళ నుంచి తప్పించుకొని పారిపోయి వచ్చేసాను. అక్క కనిపించాక అక్క దగ్గరకు వచ్చేసాను. అక్క తీసుకొచ్చింది. Thank you అక్క.
పర్వాలేదు పర్వాలేదు స్వప్న, ఏడవకు, నీకు నేను ఉన్నాను కదా. జరిగింది ఏదో జరిగిపోయింది, అవన్నీ మైండ్లో పెట్టుకోకుండా ప్రశాంతంగా 4 రోజులు ఉండు, నువ్వే కుదుట పడతావు, ఓకేనా?
సరే అక్క.
సరే, ఏడవకు.
ఏంటి ముక్కు ముఖం తెలియని వ్యక్తిని ఇంటికి తీసుకొచ్చావు? నీకేమన్నా జరిగితే ఎవరు బాధ్యులు?
అలా మీరేం అనుకోకండి, ఏమి జరగదు, నేను చూసుకుంటానుగా. అవును అన్నట్టు అడగడం మర్చిపోయా, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళారుగా, ఏమైంది?
2 lakhs అడిగారులే కట్టమని.
అవునా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు కన్నా? ఆ 2 lakhs ఏదో 1 వీక్లో అరేంజ్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు, ఓకే?
వద్దులే, నా డబ్బేదో నేను అరేంజ్ చేసుకుంటా, నా చావేదో నేను చేస్తాలే.
అదేంటి కన్నా కొత్తగా నన్ను విడదీసి మాట్లాడుతూ మాట్లాడుతున్నావు? ఏమైంది అసలు నీకు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
సరే సరే,
రాహుల్, రాహుల్, ఇదిగో నీకు కావాల్సిన డబ్బు, వెళ్ళి కట్టేసి జాబ్లో జాయిన్ అవ్వు. All the best.
thank you, thank you Roja, thank you, I love you. అసలు నువ్వు దొరకడం నా అదృష్టం, అందుకే నిన్ను చాలా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. Thank you, thank you so much Roja.
సరే మరి ఆల్ the best, నేను బయటికి వెళ్ళేసి వస్తాను. మాటలోనే వచ్చావా స్వప్న? సరే మీరు ఇద్దరు తినేసి రెస్ట్ తీసుకోండి, కొంచెం నైట్ నాకు రావడానికి లేట్గా అవుతుంది.
అలా
సరే మరి నేను వెళ్ళొస్తాను.
అలాగే అక్క. అమ్మో అమ్మో అమ్మో, ఎంత పెద్ద ప్లాన్ వేసా, బంగారం.
నువ్వు మహానటివే, నువ్వేం తక్కువ తిన్నావా?
పోండి, 2 లక్షలు. అయ్యి బాబాయ్, ఇది బంగారం అన్ని అన్ని కొనేసుకుంటా నేను.
ఇదే
అవును రాహుల్, ఈ డబ్బుతోనేనా ఆస్తి అంతస్తు అవన్నీ ఎప్పుడు రాబడతావు? ఇంకా ఎన్ని రోజులు?
తొందరపడకు, పెద్ద ప్లాన్ వేసా, టైం దగ్గరలోనే ఉంది.
అవునా, నువ్వు సూపర్ రాహుల్, అందుకే నువ్వు నాకు నచ్చా.
మరి
ఏం చేస్తున్నావు రాహుల్? అసలు ఏం చేస్తున్నావు రాహుల్? నీకైనా అర్థమవుతుందా? అయినా నీకు సిగ్గులేదా అని ఎవరు లేని అనాథవని పాపమని ఇంటికి తీసుకొని వస్తే చివరికి నా కాపురంలో నిప్పులు పోస్తావా? ఛీ, ఎంత తెగించావే నువ్వు.
అక్క, నా తప్పేం లేదు, అంతా ఆయనే చేశాడు. నేను వద్దని చెప్పాను అక్క, నాకు సాయం చేసిన అక్కకి మోసం చేయకూడదు అనేసి నేను చెప్పాను అక్క, ఆయన వినలేడు అక్క.
అయినా ఫస్ట్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు.
రోజా, తెలియక చేశాను రోజా, ప్లీజ్, పొరపాటు అయిపోయింది, ప్లీజ్.
ఛీ, చేయను.
రోజా, ఆ విషయంలో జరిగిపోయింది రోజా, ప్లీజ్ రోజా, నన్ను క్షమించు రోజా, ప్లీజ్.
ఛీ, అయినా నేను ఒక మంచి అమ్మాయిని చూసి నీకు పెళ్లి చేద్దాం అనుకున్నాను, కానీ ఇంతలో నువ్వు ఇలాంటి పని చేస్తావు అనుకోలేదు. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, నువ్వు స్వప్న సంతోషంగా ఉండండి, అదే చాలు. ఏంటి మీరిద్దరు నన్ను చంపాలనుకుంటున్నారా?
అవునే, నీ ఆస్తి రాయించుకొని నీ డబ్బులు తీసుకొని నిన్ను చంపేయాలని ప్లాన్ వేసినాం, అర్థమైందా? మంచిగా సంతకం పెట్టు, పేపర్ల మీద పెట్టు,
పెట్టను
పెట్టవే, పెట్టు, సంతకం పెట్టు, పెట్టించరా.
నేను పెట్టనని చెప్పానా?
పెట్టిన సంతకం.
వదలండి. మీ ఇద్దరు ప్లాన్ ఆల్రెడీ నాకు తెలుసు. అందుకే మిమ్మల్ని రెడ్ హ్యాండ్ గా పట్టుకోవడానికి నేను ఒక ప్లాన్ చేశా, అర్థమైందా? సార్ సార్ పాపం అనేసి వీళ్ళిద్దరిని నేను చేర తీస్తే నా ఆస్తి కోసం నన్ను చంపాలని చూస్తున్నారు సార్. ఇప్పుడు మీరే కళ్ళారా చూశారు కదా, ఎలాగైనా సరే వీళ్ళని తీసుకెళ్ళిపోండి.
ఏయ్, పాపం అని చేరదీస్తే ఇంత మోసం చేస్తారా? అన్నం పెట్టిన వాళ్ళకి ఇంత మోసం చేస్తారా మీరు? ఆ? సిగ్గుందా? నడండి, మీరు ఇక్కడ కాదు ఉండాల్సింది, ఎక్కడ పెట్టాలని అక్కడనే పెడతాను. నడు నడు.